America అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్కడున్న విదేశీయులు అయితే గజగజ వణికిపోతున్నారు. అక్రమ వలసదారులపై అయితే ట్రంప్ ఉక్కుపాదం మోపుతున్నారు. తమ దేశంలో అక్రమంగా ఉంటున్న వారిని వెంటనే గుర్తించాలని చెప్పేసి కూడా ట్రంప్ ఇప్పటికే అధికారులను ఆదేశించారు. చాలా వరకు అధికారులు అయితే అమెరికాలో అక్రమంగా ఉంటున్న విదేశీయులను అయితే గుర్తించారు. గుర్తించి వారి వారి దేశాలకైతే వారిని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా భారత్కు చెందిన రెండు వందల ఐదు మందిని అయితే అక్కడ అధికారులు గుర్తించారు. వీరంతా కూడా అమెరికాలో అక్రమంగా నివాసం ఉంటున్నట్లయితే అక్కడ అధికారులు గుర్తించి వారిని India కు పంపించారు. America ఎయిర్వేస్కి సంబంధించిన C-17 ఎయిర్క్రాఫ్ట్లో అయితే టెక్సస్, అమెరికాలోని టెక్సస్ నుంచి India కి అయితే చేరుకుంది. పంజాబ్లోని అమృత్సర్ విమానాశ్రయంలో అయితే ఆ ఫ్లైట్ ల్యాండ్ అయింది. దాదాపు రెండు వందల ఐదు మంది అయితే India కు చేరుకున్నారు. వీరంతా కూడా మన భారత్ చెందిన వారే. వీరంతా కూడా అమెరికాలో అక్రమంగా నివాసం ఉంటున్నట్లయితే అక్కడ అధికారులు చెప్తున్నారు. అయితే వీరే కాకుండా ఇంకా చాలామంది కూడా ఉంటున్నారని వారిని కూడా India కు పంపిస్తామని చెప్పేసి కూడా America అధికారులు చెప్తున్నారు. మరోపక్క ఇటు స్టూడెంట్ వీసాపై వెళ్ళిన వారు కూడా పా పార్ట్ టైం జాబ్ చేయకూడదని చెప్పేసి కూడా అక్కడ అధికారులు వారిని హెచ్చరిస్తున్నారు. చాలా చోట్ల కూడా దాడులు చేస్తున్నారు. ఎవరైనా అక్కడ స్టూడెంట్ వీసాపై వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేస్తున్నట్లయితే వారిని గుర్తించి తిరిగి India కు పంపిస్తామని కూడా హెచ్చరిస్తున్నారు. అలాగే వారికి మరోసారి అంటే ఒక నాలుగు సంవత్సరాల వరకు America రాకుండా ఉండేందుకు కూడా పాస్పోర్ట్పై ఒక స్టాంప్ కూడా ఇస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అమెరికాలో ఉంటున్న భారత విద్యార్థులు అయితే వణికిపోతున్నారు. ఎందుకంటే చాలామంది అమెరికాకు చదువుకోవడానికి వెళ్తుంటారు. ముఖ్యంగా ఏపీ నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, చాలామంది సంవత్సరంలో దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మంది అయితే అమెరికాకు చదువుకోవడానికి వెళ్తుంటారు. అంటే చదువుకునే క్రమంలో పార్ట్ టైం జాబ్ చేస్తుంటారు. ఆ తర్వాత పార్ట్ టైం జాబ్ కొనసాగిస్తూ ఫుల్ టైం జాబ్ కోసం ప్రయత్నిస్తారు. ఈ క్రమంలో వన్ ఇయర్ టూ ఇయర్స్ పట్టే అవకాశం ఉంటుంది. అయితే స్టూడెంట్ వీసాపై వెళ్ళిన వారు వారి చదువు అయిపోయిన తర్వాత వెంటనే జాబ్ వస్తేనే అక్కడ ఉండాలి, లేకపోతే తిరిగి India కి రావాలి. కానీ ఇన్ని రోజులు మాత్రం మన వాళ్ళు అంటే అక్కడ ఉండి జాబ్ జాబ్ సెర్చ్ చేసేవారు. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోయింది. ట్రంప్ రావడంతోనైతే మీకు విద్య అయిపోయిందా, వెంటనే జాబ్ తెచ్చుకోండి, అప్పుడు హెచ్ వన్ బి వీసాతో ఇక్కడ ఉండండి, లేదంటే మీ India కి వెళ్ళిపోండి అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడున్న భారతీయ విద్యార్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క అక్కడ ప్రస్తుతం అక్రమంగా నివాసం ఉంటున్న భారతీయులు కూడా గజగజ వణికిపోతున్నారు. ఇప్పటికే రెండు వందల ఐదు మంది అమృత్సర్లో దిగారు. ఇంకా చాలామంది ఇండియన్స్ అయితే అక్కడ అక్రమంగా ఉంటున్నట్లయితే అక్కడ అధికారులు చెప్తున్నారు. వారిని కూడా విమానాలు ఇక్కడికి పంపే అవకాశం అవుతుంది. మరోపక్క ట్రంప్ కూడా ముఖ్యంగా పక్క దేశాలు మన మెక్సికో కావచ్చు, కెనడా కావచ్చు, చాలామంది అక్కడ పక్క దేశాల నుంచి అక్రమంగా అమెరికాలోకి వలస వస్తున్నారు. దీనిపై కూడా ట్రంప్ ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికే మెక్సికో అలాగే కెనడాపై కూడా సుంకం విధించేందుకు నిర్ణయించారు. అయితే ఈ సుంకం నిర్ణయాన్ని అయితే నెల రోజులు వాయిదా వేశారు. మరోపక్క డ్రగ్స్ సంబంధించి కూడా ఫెంటనిల్ అనే డ్రగ్ చైనా నుంచి అమెరికాకు దిగుమతవుతుందని చెప్పేసి కూడా ట్రంప్ ఆరోపిస్తూ చైనాపై కూడా సుంకం విధించారు. ఈ నేపథ్యంలోనే వాణిజ్య యుద్ధం జరుగుతుందన్న ఒక అపోహ అయితే ప్రపంచంలో నెలకొంది. ప్రస్తుతానికి ఏదేమైనప్పటికీ కూడా మన భారతీయులకు ఇది కఠిన నిర్ణయం, కఠిన వార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది భారతీయులు అమెరికాలో ఉంటారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పంజాబ్, గుజరాత్ చెందిన చాలామంది ముందుగా కెనడా వెళ్తాడు, అక్కడి నుంచి America వెళ్తారు. సో ఈ ఈ ప్రాంతానికి చెందిన వారు చాలామంది అక్రమంగా అమెరికాలో నివాసం ఉంటున్నారని చెప్పేసి కూడా అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. సో ప్రస్తుతం ఇది అంటే ట్రంప్ నిర్ణయం అయితే భారతీయులకు ఒక చేదు వార్తగానే మనం చెప్పుకోవచ్చు.